Sabarimala Ayyappa దర్శనానికి భక్తులు క్యూ కడుతున్నారు. ప్రతి సంవత్సరం మకర జ్యోతి దర్శనానికి వెళ్లేవారు ఉంటారు. కేవలం జ్యోతి దర్శనానికి మాత్రమే కాదు, ఈ డిసెంబర్ నెల నుంచి జనవరిలో సంక్రాంతి వరకు భక్తులు అయ్యప్పను దర్శించుకోవడానికి వెళుతూ ఉంటారు. ఇప్పుడు కూడా sabarimala భక్తులతో కిక్కిరిసిపోతుంది. మీరు కూడా ఆ అయ్యప్పను దర్శించుకోవడానికి వెళ్తున్నారా? అయితే కేవలం ఆ స్వామినే కాదు, పక్కనే ఉన్న ఇతర ప్రాంతాలను సైతం ఖచ్చితంగా చూడాలి. మరి అస్సలు మిస్ అవ్వకుండా చూసే ఆ ప్రదేశాలేంటో చూసేద్దామా? Number one, Pandalam palace. Pandalam palace చరిత్ర పురాణాలలో గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇది లార్డ్స్ అయ్యప్పన్ జన్మస్థలం, పెరిగిన ప్రదేశం. sabarimala ఆలయం మాదిరిగానే పర్యాటకులు పందలం రాజు నిర్మించిన వలియా కొయిక్కల్ ధర్మశాస్త్ర ఆలయాన్ని సందర్శించవచ్చు. అచ్చన్ కోవిల్ నది ఒడ్డున ఉన్న ఈ ఆలయం sabarimala సమీపంలోని ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. నెంబర్ టూ, త్రివేణి సంగమం. sabarimala ప్రవేశ ద్వారంగా ప్రసిద్ధి చెందిన త్రివేణి సంగమం ఒక ప్రత్యేక శోభను కలిగి ఉంది. ఇక్కడ పంబా నది దక్షిణ గంగగా సూచిస్తారు. ఉత్తరం వైపున మణిమల్లయార్, దక్షిణం వైపున అచ్చన్ కోవిల్ ఈ రెండు నదితో కలుస్తుంది. నెంబర్ త్రీ, పార్థసారథి ఆలయం. sabarimala పరిసరాల్లో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రమైన పార్థసారథి ఆలయం పురాణ గాథలతో నిండి ఉంది. ఇక్కడ పూజించబడిన విగ్రహం అర్జునుడిచే ప్రతిష్ఠించారని నమ్ముతారు. పంబా నది ఒడ్డునున్న ఈ ఆలయం నిర్మలమైన సుందరమైన నేపథ్యాన్ని కలిగి ఉంటుంది. అయ్యప్పను దర్శించే ప్రతి ఒక్కరూ ఈ పార్థసారథి ఆలయాన్ని కూడా తప్పకుండా సందర్శించాలి. నెంబర్ ఫోర్, పెరుంతే నరువి. పతనంతిట్ట నగరానికి సుమారు ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో రానికి సమీపంలో ఉన్న పెరుంత నరువి మనోహరమైన జలపాతం. ఇది కొట్టయాం జిల్లాలోని ఎరిమేలి నుండి కూడా చేరుకోవచ్చు. ఇది కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పెరుంతే నరువి చుట్టూ ప్రకృతి అందాలు దాని ఆకర్షణను పెంచుతాయి. ఇది యాత్రికులు, ప్రయాణికులకు ఒక రీఫ్రెష్ గా మంచి ప్లేస్ గా గుర్తింపు పొందింది. సో అయ్యప్ప దర్శనానికి వెళ్లే ప్రతి ఒక్కరూ ఈ నాలుగు ప్రదేశాలు తప్పకుండా దర్శించండి. శుభమస్తు.